అందరికీ నమస్కారం. ఈ రోజు మార్నింగ్ న్యూస్.
అంచ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. సమాజ నిర్మాణానికి నిజమైన వాస్తుశిల్పి స్త్రీమూర్తి. తన కుటుంబాన్ని చక్కదిద్దడం, మంచి పరిపాలన, కార్యనిర్వహణ, వాణిజ్య వ్యాపారాలు, పరిశ్రమల నిర్వహణ వరకు ప్రతి విభాగంలో మహిళామణులు తమ బాధ్యతను దిగ్విజయంగా పోషిస్తున్నారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా శక్తి స్వరూపిణి అయిన ప్రతి స్త్రీమూర్తికి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం మహిళలు ఆర్థికంగా స్వావలంబన సాధించేందుకు అవసరమైన అండదండలు అందిస్తుంది. ఇందుకోసం ప్రత్యేక కార్యక్రమాన్ని రూపొందించి లెవెన్ పాయింట్ ఐదు లక్షల మందికి దాదాపుగా ప నాలుగు వేల కోట్ల ప్రయోజనాలు కలిగించే దిశగా అడుగులు వేస్తున్నాము. గౌరవ మంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం చేపట్టిన మంత్రి జన్ ధన్ యోజన, ప్రధానమంత్రి ఉజ్వల్ యోజన పథకాల ద్వారా అతివలు అధిక శాతం లబ్ధి పొందారు. స్త్రీ సంక్షేమం కోసం ఎప్పటికప్పుడు నూతన ఆలోచనలు చేస్తున్న ప్రధాన మంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారికి, కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి శ్రీమతి నిర్మలా సీతారామన్ గారికి ధన్యవాదాలు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ కార్యక్రమాల మూలంగా మహిళలకు ఆర్థికపరమైన అంశాలపై అవగాహన మెరుగవుతుంది. అతివల ఆర్థికంగా బలోపేతమైతే ఖచ్చితంగా ప్రతి కుటుంబం, తద్వారా సమాజం బహుముఖంగా సంపన్నమవుతుంది. ఈ కార్యక్రమంలోని వారి రక్షణ బాధ్యతలు కూడా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోనూ రాష్ట్ర ప్రభుత్వం ప్రాధాన్యత అంశంగా తీసుకుంటుంది. సామాజిక మాధ్యమాల ద్వారా ప్ర వివిధ రూపాల్లో మహిళల గౌరవ మర్యాదలకు భంగం వాటిల్లేలా మాట్లాడే ప్రతి ఒక్కరిపైన కఠినంగా వ్యవహరిస్తాము. మహిళల రక్షణ, సంక్షేమం మా ప్రభుత్వ బాధ్యత. పవన్ కళ్యాణ్, ఉప ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మహిళలకు ఉచితంగా కుట్టు మిషన్లు స్కీమ్ ప్రారంభించిన సీఎం. ఏపీలో మహిళలకు ఉచితంగా కుట్టు మిషన్లు అందించే కార్యక్రమాన్ని సీఎం చంద్రబాబు ప్రారంభించారు. దీని ద్వారా బీసీ, ఈడబ్ల్యూఎస్, కాపు సామాజిక వర్గానికి చెందిన ఒక లక్ష రెండు వేల మంది మహిళలకు టైలరింగ్లో తొంభై రోజులు శిక్షణ అందించి ఉచితంగా కుట్టు మిషన్లు అందించనున్నారు. దీనికి సంబంధించిన రెండు వందల ఇరవై నాలుగు పాయింట్ పదిహేను కోట్ల చెక్కును సీఎం రిలీజ్ చేశారు. అలాగే ఎంఈపీఎంఏ ద్వారా డ్వాక్రా మహిళలకు ఆరు వందల నలభై ఐదు పాయింట్ యాభై రెండు కోట్ల బ్యాంకు లింకేజీ రుణాల చెక్కును సీఎం రిలీజ్ చేశారు. రాష్ట్రానికి పదేళ్లు చంద్రగ్రహణం పట్టింది సీఎం రేవంత్. టీజీ పదేళ్లుగా రాష్ట్రానికి పట్టిన చంద్రగ్రహణం ఆడబిడ్డల ఆశీర్వాదంతో తొలగిపోయిందని సీఎం రేవంత్ అన్నారు. దీంతో మహిళలు స్వేచ్ఛగా ఆత్మగౌరవంతో నిలబడ్డారని పేర్కొన్నారు. మహిళల్ని ఆర్థికంగా బలోపేతం చేస్తేనే రాష్ట్రం వన్ ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థ అవుతుంది. వారు తలుచుకుంటే దానిని సాధించడం కష్టమేం కాదు. కేసీఆర్ పాలన, కాంగ్రెస్ పాలనకు మధ్య తేడాను మహిళలు గమనిస్తున్నారు అని పరేడ్ గ్రౌండ్ సభలో వ్యాఖ్యానించారు. గ్రూప్స్ ఫలితాలు నిలిపివేయండి సీఎంకు మందకృష్ణ లేఖ. టీజీ ఎస్సీ వర్గీకరణ జరిగే వరకు అన్ని రకాల ఉద్యోగ పరీక్ష ఫలితాలను నిలిపివేయాలని సీఎం రేవంత్ మందకృష్ణ మాదిగ లేఖ రాశారు.
ఎస్సీ వర్గీకరణను అమలు చేస్తామని, గతంలో ఇచ్చిన జాబ్ నోటిఫికేషన్లకు వర్తింపజేస్తామని చెప్పారు. ఈ నెల ప పన్నెండు నుంచి జరిగే అసెంబ్లీ సమావేశాల్లో ఎస్సీ వర్గీకరణ చట్టం చేస్తామని చెప్పి మరోవైపు గ్రూప్ ఒకటి, రెండు, మూడు ఫలితాలను వెల్లడించేందుకు సిద్ధమయ్యారు. ఇలా చేస్తే మాదిగలు నష్టపోతారని పేర్కొన్నారు. ఈ ఘటన తలిస్తే బాధేస్తుంది: చిరంజీవి. తాను ఆరో తరగతి చదువుతున్న సమయంలో తన సోదరికి అనారోగ్యం ఉండడంతో ఆస్పత్రిలో చేర్చి చేర్పించామని, అయినప్పటికీ తన ప్రాణాలు దక్కలేదని చిరంజీవి అన్నారు. అమ్మతో కలిసి తానే సోదరి మృతదేహాన్ని తీసుకెళ్లానని తెలిపారు. నాన్న వచ్చేటప్పటికే కార్యక్రమాలు అయిపోయాయని, ఆ ఘటన తలుచుకుంటే ఇప్పటికీ బాధగా అనిపిస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. మరో ఇద్దరు తోబుట్టువులు చిన్నతనంలోనే చనిపోయారని ఓ ఇంటర్వ్యూలో పేర్కొన్నారు. కాంగ్రెస్ నేతలు బీజేపీ కోసం పనిచేస్తున్నారు: రాహుల్. గుజరాత్ కాంగ్రెస్లో రెండు వర్గాలు ఉన్నాయని ఎల్ఓపీ రాహుల్ గాంధీ అన్నారు. ఒక వర్గం ప్రజలతో ఉందని, వారి కోసమే పనిచేస్తుందని, వారి కష్ట కష్టసుఖాలను తెలుసుకుంటుందని పేర్కొన్నారు. మరో వర్గం ప్రజలకు దూరమైందని, పార్టీని మోసం చేస్తుందని, ఆ నాయకులు బీజేపీ ఆదేశాల మేరకు రాజకీయాలు చేస్తారని ఆరోపించారు. కాంగ్రెస్లోని స్లీపర్ సెల్స్ను తరిమేయాల్సి ఉందన్నారు. సొంత పార్టీ నేతలనే ఆర్జీవీ విమర్శించడం సంచలనంగా మారింది. ఓటీటీల రూపంలో అశ్లీలత ఇళ్లలోకి వచ్చేసింది: ఎమ్మెల్సీ కవిత. టీజీ ఓటీటీల రూపంలో అశ్లీలత ఇళ్లల్లోకి వచ్చేసిందని ఎమ్మెల్సీ కవిత అన్నారు. టీవీలు, ఓటీటీలు, సిరీస్లలో మహిళల్ని తక్కువ చేసి చూపిస్తున్నారని, అవి చూసి మగపిల్లల్లో మహిళలపై చులకన భావం ఏర్పడుతుందని తెలిపారు. దీనిపై మహిళలు ఎందుకు ప్రశ్నించడం లేదని అన్నారు. మహిళలపై అఘాయిత్యాలకు ఓటీటీ, సోషల్ మీడియా కంటెంట్ కూడా కారణమని పేర్కొన్నారు. సిరీస్లలోనూ అత్తాకోడళ్ల గొడవలు చూపించి నెగటివిటీ పెంచుతున్నారని విమర్శించారు.